లోకమును విడచి వెళ్ళవలెనుగా, లోకమును విడచి వెళ్ళవలెనుగా, సర్వమిచ్చటనే ఇడవవలెన్, సర్వమిచ్చటనే ఇడవవలెన్, ఇడవవలెన్, లోకమును విడచి ఎల్లవలెనుగా. యాత్రికులం ఈ దుష్టాలోకములో, పాడు లోకములో మనకేది లేదు. యాత్రికులం ఈ దుష్టాలోకములో, పాడు లోకములో మనకేది లేదు. ఏ విషయమందైనా గర్వించలేము, ఏ విషయమందైనా గర్వించలేము. జాగ్రత్తగానే నడుచుకొనేదాము, జాగ్రత్తగానే నడుచుకొనేదాము. లోకమును విడచి ఎల్ల వలెనుగా, లోకమును విడచి ఎల్ల వలెనుగా. మన ఈర్ష కపట దేశాలు విడచి నిజ ప్రేమతోనే జీవించేదాము. మన ఈర్ష కపట దేశాలు విడచి నిజ ప్రేమతోనే జీవించేదాము. నిష్కలంకులమై శుద్ధులమై, నిష్కలంకులమై శుద్ధులమై పరిపూర్ణతను చేపట్టుదాము, పరిపూర్ణతను చేపెట్టుదాము. లోకమును విడచి ఎల్ల వలెనుగా, లోకమును విడచి ఎల్ల వలెనుగా. ఆత్మీయ నేత్రాలతో చూచెదాము, ఎంతో అద్భుతమో సౌందర్య నగరం. ఆత్మీయ నేత్రాలతో చూచెదాము, ఎంతో అద్భుతమో సౌందర్య నగరం. ప్రభువు చెంతకు వెళ్ళేదము, ప్రభువు చెంతకు వెళ్ళేదము. విజయోత్సవముతో ప్రవేశించేదము, విజయోత్సవముతో ప్రవేశించేదము. లోకమును విడచి ఎల్లవలెనుగా, లోకమును విడచి ఎల్లవలెనుగా. సర్వమిచ్చటనే ఇడవవలెన్, సర్వమిచ్చటనే ఇడవవలెన్ విడువవలెన్ లోకమును విడచి ఎల్లవలెనుగా. అమ్మా అందరం కూడా లోకాన్ని విడిచి వెళ్ళేవాళ్ళమే. అందరం కూడా ఈ లోకంలో ఎవరో శాశ్వతం కాదు. కాదంటే లోకం అనేది మనకి ఈ లోకం ఒకటే, భూలోకం ఒకటే మనకు తెలిసింది. కానీ పరలోకం అనేది ఉన్నది. ఆ పరలోకంలో అందరం కూడా చేరాలనేది దేవుని యొక్క ఆ మహాదేవుడు యేసుప్రభు వారి యొక్క సంకల్పం. కనుక ఒక ఒక అధ్యాయం చదువుకొని, ఒక వాక్యం చదువుకొని తదుపరి కార్యక్రమం చూసుకుందామండి. ప్రసంగి ఏడో అధ్యాయము ఒకటో వచనం ఏమంటారంటే, అమ్మా వినండి, అమ్మా మాట్లాడద్దు, ఒక నిమిషం వినండి. సుగంధ మా వాక్యం చూస్తున్నానండి. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. మా చెప్పేది ఏంటంటే అమ్మా, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒక జన్మదినము కంటే ఒక మరణ దినమే మేలు అన్నారు. ఇక్కడ వాక్యం ఏ సెలవిస్తుందంటే, ఒక జన్మదినము కంటే ఒక మరణ దినమే మేలు. ఎందుకంటే మరణించిన వారు తొందరగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్ళిపోతారంటే పరలోక రాజ్యంలో వాళ్ళు చేరతారు. కనుక వాక్యం సెలవిస్తుంది. కనుక మరణించింది ఎవరు అంటే ఈరోజు ఎవరైనా మరణించింది ఎవరు? సరస్వతమ్మ గారు. సరస్వతమ్మ గారు మరి వారు వారు ఈ లోకయాత్రను ముగించుకొని సర్వం ఈ లోకములో విడిచిపెట్టి చక్కగా ఆమె పరలోక రాజ్యంలో చేరడానికి వెళ్ళిపోయింది. కనుక ఆమె ఆ మరణాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం, ఆ ఆదరణ మనం గుర్తు చేసుకుంటున్నాం. కనుక ఆమెకే మరి ఆ భర్త వెంకటేశ్వర గారు కూడా ఇక్కడ ఉన్నారు, మన మధ్యలో ఉన్నారు. మరి వాళ్ళ సంతానం కూడా మరి సత్యనారాయణ గారు, అదే ఒక దేవుడి పేరు పెట్టుకున్నారు కాలేబు గారు, ఆ ఒక బాబే, మరి ముగ్గురు అమ్మాయిల వాళ్ళు కూడా, మరి పరిమళ గారు, ప్రమీళ గారు, మరియమ్మ గారు, వీళ్ళందరూ కూడా ఆ ఒక సంతానము. మరి మరి మొత్తం నలుగురు కానీ ఆమె ఈ లోకాన్ని ఇచ్చి ఈ లోకంలో మరి దేవుడితో ఆమె దేవుడితో ఉన్న బంధం, దేవుడిని ఏ విధంగా ప్రార్థన చేసిందో అదే విధంగా వారు కూడా వాళ్ళ కుటుంబంలో కూడా వాళ్ళందరూ కూడా వారు వారి పిల్లలందరూ కూడా అదే దేవుని ద్వారా రావాలని ఆమె కోరుకున్నారు. కనుక సత్యనారాయణ కాలేబు గారు కూడా అదే ప్రార్థన అనుభవంలో ఉన్నారు. పరిమళమ్మ గారు, ప్రమీళ గారు కూడా, మరియమ్మ గారు కూడా అదే దారిలో ఉన్నారు. కనుక మనం ఇవాళ ఎందుకు గుర్తు చేసుకుంటున్నామంటే ఈ లోకయాత్ర ముగిచ్చేసి వెళ్ళిపోయింది. అందరం వెళ్ళాల్సిన వాళ్ళమే, కానీ మనమే పుణ్యాత్ములని కాదు. అందరం కూడా ఇవాళ కాకపోతే రేపైనా అందరం వెళ్తాం. కనుక మనం వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే మన మన ఆత్మీయత, మన ఆదరణ ఎంతవరకు దేవునితో ఉన్నామో, ఆ మహాదేవుడైన యేసుప్రభు గారితో ఎంతగా మనం ఉన్నాం అనేది మనం తెలుసుకోవాలి. కనుక అదే విధంగా ఈ లోకాన్ని మనం సర్వం కూడా విడిచిపెట్టి వెళ్ళాల్సి ఉంది. కనుక మహాదేవుడైన యేసుప్రభు గారు మీరు నమ్ముకొని, సరస్వతమ్మ గారు ఏ విధంగా అయితే నమ్ముకుందో వారు వారి పిల్లలు, మీరు వచ్చిన బంధువులు అందరూ కూడా యేసుప్రభు వారిని నమ్ముకొని శుభ్రంగా మీరు కూడా అదే ప్రార్థన అనుభవం ఉండాలని ఈ వాక్యం చదివిస్తున్నాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. వారి కుటుంబానికి ఆదరణ కలుగు, వారి కుటుంబానికి ఆదరణ. చిన్న ప్రార్థన చేసుకుందాం. కారు చిన్న ప్రార్థన చేసుకుని మోకరించుకుందాం. మోకలు మోకరించే వాళ్ళు ఎవరైనా ఉంటే మోకరించండి. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహోత్తరమైన పల్లవరాజా, నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అయ్యా, ఈ ఈ దినమంత ప్రభా ఒడుగు మరి సరస్వతమ్మ గారు ఆదరణ కూడిక, ఆదరణ కూడికలో ప్రభా వచ్చిన బంధువులు మరి వాళ్ళ కుమార్తెలు కొడుకులు అందరూ కూడా అయ్యా నీ ఆదరణ పొంది నీ ఆదరణతో ప్రభా మేలుగా ఉండమని ఆశపడుతూ ప్రార్థపడుతున్నాను తండ్రి. అయ్యా, ఆ సరస్వతమ్మ గారు ఏదైతే ప్రార్థనా శక్తిని ఇచ్చారో వారి వారి కుమారుడు, వాళ్ళ బంధువులు, వాళ్ళ కుమార్తెలు అందరూ కూడా ప్రార్థనా అనుభవం ఉంటే భాగ్యం దయచేయమని ఆశపడుతూ ప్రార్థపడుచు కొద్ది శుద్ధి ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని సున్నాము తండ్రి. ఆమేన్.